Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మీరు ఇంతవరకు రుచి చూడని కమ్మటి స్వీట్ రెసిపీ అండి. పైన క్రంచీగా లోపల జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉండే ఈ స్వీట్ను ఒక్కసారి ట్రై చేశారంటే మీ ఇంట్లో వాళ్ళకి ఇది ఫేవరెట్ స్వీట్ కాకపోతే నన్ను కమెంట్లో అడగండి. మన ఇంట్లో ఎప్పుడు బ్రెడ్ ఉన్నా మనకు బ్రెడ్తో చేసే హల్వా కానీ, డబల్ కమీటా కానీ, బ్రెడ్ జామున్ కానీ గుర్తుకొస్తాయి కదా. ఒకసారి ఇలా బ్రెడ్తో కొత్తగా కమ్మటి స్వీట్ను ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. జన్మలో మర్చిపోరు, అంత అద్భుతంగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ స్వీట్ను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి అరకప్పు వరకు పాలను పోసుకోండి. పాలు ఇలా మరిగేటప్పుడు అదే కప్పుతోటి పావు కప్పు వరకు మిల్క్ పౌడర్, అదేనండి పాల పొడిని వేసుకొని పాలల్లో ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు అదే కప్పుతోటి అరకప్పు వరకు పచ్చి కొబ్బరిను మిక్సీ పట్టుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరిను పాల పొడిని పాలలో కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఇలా పాలల్లో కొబ్బరి కొంచెం ఉడికిన తర్వాత అదే కప్పుతోటి పావు కప్పు మాత్రమే షుగర్ వేసుకోండి. పాల పొడిలో స్వీట్ ఉంటుంది కాబట్టి షుగర్ ఈ మాత్రం సరిపోతుంది. చూడండి, ఇలా కలుపుతూ కనీసం ఒక 3 to 4 minutes అయినా ఉడికించుకోవాలి. మధ్యలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఇలా కొంచెం దగ్గరగా కన్సిస్టెన్సీ ఇలా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు షుగర్ పాకం కోసం స్టవ్ ఆన్ చేసి మరొక గిన్నెను పెట్టుకొని అరకప్పు షుగరు, పావు కప్పు వాటర్ వేసుకొని షుగర్ పూర్తిగా నీళ్ళల్లో కరిగేలా ఇలా కలుపుతూ ఉడికించండి. జస్ట్ ఒక 1-2 మినిట్స్లోనే పాకం ప్రిపేర్ అవుతుంది. మనం గులాబ్ జామున్కి ఎలా స్టిక్కీ పాకం ప్రిపేర్ చేసుకుంటామో అలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. చివరిలో యాలకుల పొడిని వేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేయండి. ఇప్పుడు మనకు ఒక 6-7 బ్రెడ్ స్లైసెస్ను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక ప్లేట్ పైన పెట్టి షార్ప్గా ఉన్న ఏదైనా డబ్బా మీద మూతతో కానీ ఏదైనా బౌల్తో కానీ ఇలా కట్ చేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్కు షుగర్ పాకానికి ఒక 8 స్లైసెస్ కరెక్ట్గా సరిపోతాయి. ఇలా మనకు కావాల్సిన అన్ని స్లైసెస్ను రౌండ్ షేప్లో కట్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి బౌల్లో సగం వరకు వాటర్ను పోసుకోండి. వాటర్ మరిగేటప్పుడు ఇలా రంధ్రాలున్న జల్లెడను పెట్టేసుకొని దీంట్లో ఒక 4 స్లైసెస్ పెట్టి మూత పెట్టి జస్ట్ ఒక నిమిషం ఉడికిస్తే ఈ స్లైసెస్ అనేది మెత్తగా సాఫ్ట్గా అవుతాయి. అలా అయితే మనకు స్టఫింగ్ కరెక్ట్గా పెట్టేలా సెట్ అవుతుంది అన్నట్టు. ఇలాగే నెక్స్ట్ బ్యాచ్లో కూడా మరొక 3-4 స్లైసెస్ని పెట్టుకొని మూత పెట్టి 1 మినిట్ మాత్రమే ఉంచాలి. చూడండి, ఇలా చేయడం వలన స్లైసెస్ అనేది విరిగిపోకుండా ఇలా సాఫ్ట్గా ఉంటాయి. అప్పుడు మనం రోల్ చేస్తే కూడా అవి ఎక్కడ కూడా బ్రేక్ కాకుండా సాఫ్ట్గా వచ్చేస్తాయి అన్నట్టు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ చేసిన తర్వాత మధ్యలో స్టఫింగ్ పెట్టేసి చివర్లకు కొంచెం వాటర్ని అద్దుకుంటూ ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. మనం కజ్జికాయలు ఎలా చేస్తామో ఆ మాదిరిగా చేసుకోవాలి. మీకు అర్థం కావడం కోసం మళ్ళీ ఒకటి క్లియర్గా చూపిస్తున్నాను.
ఇలా మనము స్టీమ్ చేసిన ఈ బ్రెడ్ స్లైస్ను రోల్ చేసుకున్న తర్వాత అది సాఫ్ట్గా అవుతుంది కదా, అప్పుడు కొంచెం స్టఫింగ్, మనం చల్లారిన స్టఫింగ్ను పెట్టేసుకొని చివర్లో కొంచెం వాటర్ని అప్లై చేస్తే ఈ చివర్లు పర్ఫెక్ట్గా అతుక్కుంటాయి అన్నట్టు. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము స్టవ్ ఆన్ చేసి ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ప్రిపేర్ చేసుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ను మనం డీప్ ఫ్రై చేయకుండా ఇలా షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. డీప్ ఫ్రై చేస్తే ఎక్కువ ఆయిల్ పడుతుంది కదా, ఇలా ఒక 2 టేబుల్ స్పూన్లోని మనము ఇలా షాలో ఫ్రై చేసుకోవచ్చు. వీటిని ఇలా పెట్టేసి మంటను సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ క్రిస్పీగా మంచి గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత ప్యాన్ నుంచి తీసేసేయండి. ఇలా అన్నీ రెడీ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ పాకం ఉంది కదా, ఆ గోరువెచ్చటి షుగర్ పాకంలో ఒక్కొక్కటి వేస్తూ వీడియోలో చూపిస్తున్నట్టు షుగర్ పాకం పూర్తిగా అద్దేలా చూసుకోండి. మరీ ఎక్కువసేపు ఉంచితే అవి పూర్తిగా మెత్తగా అవుతాయి కాబట్టి జస్ట్ ఒక 30-40 సెకండ్స్ మాత్రమే ఉంచండి. అంతేనండి. పాకంలో నుంచి తీసి వేడివేడిగా ఉన్నప్పుడు కానీ లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా తిన్నా చాలా బాగుంటుంది. పైన క్రంచీగా కరకరలాడుతూ లోపల జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా అసలు చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు బ్రెడ్తో ఒకే రకమైన స్వీట్స్ కాకుండా ఇలా ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ స్వీట్ అయ్యేలా ఈ స్వీట్ను తప్పకుండా ఈసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.